మన ఎంపీపీ బుగ్గన నాగభూషణ్ రెడ్డి గారికి, ఐటీఐ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, మన కమిషనర్ హరిప్రసాద్ గారికి, ఎస్ఐ గారు రమేష్ బాబు గారికి, మన నాగరాజన్న గారికి మరియు క్రీడాకారులందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరము టోర్నమెంట్ జరుపుకుంటూనే ఉన్నాము. ఈ టోర్నమెంట్ జరుపుకోవడానికి కారణం ఏమంటే ఎన్నో మనకు ఎన్నో పరిస్థితుల నుండి కొంత రిలీఫ్ కోసం అని చెప్పి ప్రతి సంవత్సరము ఒక పది రోజులు ఈ టోర్నమెంట్ జరుపుకోవడం జరుగుతున్నది. కాకపోతే ఈ టోర్నమెంట్ వల్ల ఉపయోగం ఏముంది అంటే కనుక నాకైతే ఏమీ కనపడడం లేదు. ఒక ఏదో టైంపాస్గా వస్తున్నాము, జరుపుకుంటున్నాము, పోతున్నాము, ఇదే జరుగుతుంది. నేను లాస్ట్ ఇయర్ చెప్పినా, అంతకుముందు ఇయర్ చెప్పినా, ఒక గేమ్ కానీ ఒక స్పోర్ట్స్ కానీ ఏదన్నా కానీ కొంత సీరియస్గా తీసుకోండి. మా టైంలో లేని ఛాన్సెస్ మీ టైంలో చాలా చాలా ఎక్కువ వచ్చినాయి. ఐపీఎల్ అని, ఐసీఎల్ అని, ఏపీఎల్ అని ఇప్పుడు ఎన్నో వచ్చినాయి. కొంత సీరియస్నెస్ తీసుకుంటే కనుక మన ఊరు నుండి కూడా ఎవరో ఒక్కరు పోని ఒక్క ప్లేయర్ పోయినా కూడా మనకు ఫ్యూచర్లో ఇంకొక పది మంది తయారవుతారు. క్రికెట్ని ఏదో టైంపాస్గా తీసుకోకుండా సీరియస్గా తీసుకోండి. టోర్నమెంట్ నిర్వాహకులకు నేను చెప్తున్నాను, మీరు పెట్టిన అంపైరే తుది నిర్ణయం అంటే దానికే కట్టుబడి ఉండండి, ఎటువంటి గొడవలు చేసుకోకండి, స్పోర్టివ్గా ఉండి. ఖచ్చితంగా ఈ మనము ఏదైనా సరే గేమ్ ఆడినా స్పోర్ట్స్ ఆడినా స్పోర్టివ్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్, అది ఖచ్చితంగా పాటించండి. కొన్ని తప్పులు జరుగుతుంటాయి, ఎంపైర్ నుండి జరుగుతుంటాయి, ప్లేయర్ల నుండి జరుగుతుంటాయి. జ జరుగుతున్నాయి కదా అని చెప్పేసి గొడవ పడాల్సిన అవసరం ఏం లేదు. దాన్ని మీరు ముఖ్యంగా దాన్ని పరిగణనలోకి తీసుకొని ఎంపైరు are management తుది నిర్ణయం ఏముందో దాన్నే పరిగణలోకి తీసుకొని దాన్ని అందరూ ప్లేయర్సు దాన్ని పాటించి ముందుకు పోవాల్సిందిగా కోరుకుంటూ ఈ పది రోజుల ఈ కార్యక్రమాన్ని పరిపూర్ణంగా అందరికీ నచ్చే విధంగా చేయాలని చెప్పి మేనేజ్మెంట్ వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా ఇక్కడ విచ్చేసినటువంటి మన ఎంపీపీ గారికి, మన మున్సిపల్ చైర్మన్ చైర్మన్ చలంరెడ్డి గారికి, మన కమిషనర్ గారికి, అలాగే నాగరాజు గారికి, ఇక్కడ ఇచ్చేసిన అందరు ప్లేయర్స్కి మరియు చిన్నపిల్లలకి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు కూడా టీం మేనేజ్మెంట్కి కూడా, ఇక్కడ ఈ ఆర్గనైజర్స్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను ఇది రెండోసారి ఈ విధంగా ఇక్కడికి రావడం. ఇంతకుముందు కూడా లాస్ట్ ఇయర్ కూడా ఒకసారి ఈ విధంగా క్రికెట్ పోటీలకు రావడం జరిగింది. అప్పుడు కూడా చాలామంది ప్లేయర్స్ ఇట్లాగే ఉండడం జరిగింది. నేను ఎక్కడ చూడలేదు ఇంతమంది ఇంత పెద్ద గ్రౌండ్లో ఆడడం.
ఇంత ఇంత ఊరికి ఇంత పెద్ద గ్రౌండ్ ఉండడం కూడా చాలా అదృష్టంగా ఫీల్ కావాలి మీరు. చాలా చోట్ల లేవు, ఊర్లు పెద్దగా ఉన్నాయి కానీ ఇంత గ్రౌండ్ ఎక్కడా లేదు. అలాంటిది మనకు బేతంచెర్లలో ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది. చాలా ప్లేయర్స్ ఒకేసారి చాలా ప్లేయర్స్ కూడా అకామిడేట్ చేయొచ్చు ఇక్కడ, అంత గ్రౌండ్ ఉంది. కాబట్టి అందరూ దీన్ని బాగా యూజ్ చేసుకుని కేవలం గేమ్స్ అన్నది ఆటోడిపి కాకుండా ఫిట్నెస్, ఆరోగ్యం, హెల్త్. ఇప్పుడు చూస్తూనే ఉంటాం చాలామంది చిన్న వయసులోనే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళకే ఆరోగ్య సమస్యలతో చనిపోతూ ఉంటారు. గ్రౌండ్లో కూడా చాలామంది వీడియోస్లో చూస్తుంటాం, ఫేస్బుక్లో, యూట్యూబ్లో గేమ్స్ ఆడుకుంటూ చని అంటే ఫిట్నెస్ లేక ఆ విధంగా గేమ్స్ ఆడడం వల్ల చనిపోయినారని కాదు, వాళ్ళు సరైన ఫిట్నెస్ లేకపోవడం వల్ల ఆ విధంగా హెల్త్ ఇష్యూస్ వచ్చి సడన్గా కొలాప్స్ అయిపోతూ ఉంటారు. ఆ విధంగా ఉండకూడదంటే మొదటి నుంచి చిన్నతనం నుంచి కూడా ఆ విధంగా గ్రౌండ్ రెగ్యులర్గా వచ్చి గేమ్స్ ఆడుతుంటే హెల్త్ కూడా బాగుంటుంది. హెల్త్ బాగుందంటే మన మైండ్ సెట్ కూడా బాగుంటుంది, ఆహ్లాదంగా ఉంటారు. చదువులు కానీ మిగతా వాటిలో కూడా శ్రద్ధగా ముందుకు పో పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ గ్రౌండ్ని ఉన్నదాన్ని అందరూ యూటిలైజ్ చేసుకోండి, మంచి ఆరోగ్యంగా ఉండండి. అలాగే ఇప్పుడు ఈ టోర్నమెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నారు బాగా, చాలా ముప్పై టీంల వరకు వచ్చాయని చెప్పి చెప్పారు ఇందాక. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ గేమ్స్ని అందరూ కంప్లీట్ చేయాలని కోరుతున్నాను. ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా మీకు చిన్న చిన్నవి మా దృష్టికి తీసుకొస్తే మేము వెంటనే మా వాళ్ళు వచ్చి సాల్వ్ చేస్తారు. మరి దాన్ని వ్యక్తిగత కక్షలకు పోయి వాళ్ళు ఏదో ఫైట్ చేసుకుని కొట్లాడుకునే పరిస్థితి వరకు తీసుకోవద్దండి. స్పోర్టివ్గా చలమరెడ్డి గారు చెప్పినట్టు స్పోర్టివ్గా తీసుకొని దాన్ని పీస్ఫుల్గా కంప్లీట్ చేయండి పది రోజులు. అలాగే చాలామంది ఇప్పుడు చెప్పినట్టు చలమరెడ్డి గారు ఎక్కడ టీం అనేది ఇక్కడే అక్కడ ఆడుతున్నారు, బయటికి ఆడికి పై రేంజ్కి పోవడం లేదంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అవకాశాలు ఉన్నాయి యూత్కి. కేవలం చదివి ఉద్యోగాలు చేయడమే కాదు, పైకి ఎదగడం అంటే చాలా రకాలుగా వ్యాపారాలు చేసి సంపాదించి ఉద్యోగ అభివృద్ధి చెందిన వాళ్ళు ఉంటారు, క్రీడల్లో రాణించి పైకి ఎదిగిన వాళ్ళు ఉంటారు, క్రీడల్లో రాణించిన తర్వాత మంచి ఉద్యోగాలు వాటి బేస్ మీద మంచి ఉద్యోగాలు కూడా సంపాదించుకొని పైకి ఎదిగిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఏదో ఒక విధంగా యూస్ చేసుకోండి. కేవలం ఏదో టైం పాస్ చేయడానికి గ్రౌండ్కి వచ్చినాము అన్నట్టు కాకుండా ఇవి దీన్ని ఇక్కడ ఆడుతూ దాన్ని మన ఫ్యూచర్కి ఉపయోగపడే విధంగా దాన్ని మలుచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మరియు ఐటీఐ ప్రిన్సిపల్ సార్ వారికి, మరియు ఎస్ఐ రమేష్ బాబు సార్కి, మరియు నాగరాజ్ అన్న సీనియర్ సిటిజన్కి, మరియు మన చైర్పర్సన్ చలం శెట్టి చలం రెడ్డి అన్న వారికి అందరికీ శుభోదయం అండి. ఇక్కడ వచ్చిన విద్యార్థులకు, క్రీడాకారులకు అందరికీ శుభోదయం అండి. పత్రికా విలేకరులు కూడా. ఇప్పుడు ఈ క్రీడాకారులు ఎందుకు పెడతారనేది మీకు అర్థమైందా? ఒకప్పుడు మేము కార్క్ బాల్తోనో దాంతో ఆడేవాళ్ళము. అప్పుడు మాకు అవి ఇది కావాలన్నా కూడా దొరికేటివి కాదు. కానీ మీకు ఆయన సపోర్ట్ చేస్తున్నారు, మళ్ళీ వీళ్ళు గ్రౌండ్ ఇస్తున్నారు. ఈ సదవకాశాలు వచ్చాయి. కానీ ఈ బేతంచెర్లలో కొన్ని చోట్ల నేను విన్నా, మన డిఎస్పీ సార్ సమక్షంలో కూడా డీజే అనేది తీసేసి దాన్ని సాంస్కృతిక కళాకారుల్ని పెంచు పెంపొందించారు. అంటే ఈ బేతంచెర్ల ప్రజలు ఓల్డ్ కర్నూలుకి ఒక నినాదంగా నిలిచింది. కాబట్టి అదే స- సంకల్పాన్ని మీరు కూడా పెట్టుకొని, ఇప్పుడు మన గోరు గోర్మల్పండు స్కూల్ దగ్గరికి వెళ్ళాను, అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరిగింది. బేతంచెర్ల స్టూడెంట్స్ డ్యాన్స్ బాగా జరుగుతుంది అని కూడా పేరు వచ్చింది. ఇక్కడ కోచర్స్ అట్లా డ్యాన్సర్స్ అందరు ఉంటారు కాబట్టి కాబట్టి అదేవిధంగా ఇప్పుడు మన కిట్లు కానీ అవి కానీ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నారు, గ్రౌండ్స్ కానీ అవన్నీ ఇస్తున్నారు. మీరు కేవలము స్పోర్ట్స్ పరంగా కూడా ఇప్పుడు బేతంచెర్ల పాలిస్ బండ్లకు ఎలా ఫేమస్, కొన్ని యూనిటీలో కూడా ఎలా ఉంటారో దీంట్లో కూడా ఒక సంకల్పం తెచ్చుకొని చైర్మన్ సార్ అన్న అన్నట్టు మీరు ఒక ఒకరో ఇద్దరు తయారు అయితే కానీ ఈ ఊరికి ఇంకా మంచి పేరు వస్తుందని ఆ, సదుద్దేశంతో నేను మీకు ఈ సందేశాన్ని ఇస్తున్నాను. అదేవిధంగా యూనిటీ అనేది ఇంపార్టెంట్. ప్లస్ ఇవన్నీ గొడవలు పడడము చేయడము కామన్, కానీ యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ యూనిటీతోనే మీరు పోరాడి చెడు వ్యసనాలకి బానిసలు కాకున్నట్లు ఈ టీవీలు కానీ లేక ఈ సెల్లులు కానీ వగేరా వగేరా వాటికి బానిస కాకున్నట్టు మీరు ఈ స్పోర్ట్స్ పైన, డ్యాన్స్ పైన, డ్రాయింగు, స్కేటింగు చాలా ఉన్నాయి. వాటన్నిటికీ మీరు ఆ, మార్గదర్శకులు కావాలని చెప్పి ఈ స్పోర్ట్స్లో మీరు ఒక టీం అనేది ఒక స్టేట్ వరకు సెంట్రల్ వరకు వెళ్ళాలనే ఉద్దేశంతో నేను కోరుకుంటున్నానండి. కాబట్టి ఈ సదవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you one and all.
క్రికెట్ను ఎందుకు ఈ పెద్దలు ఇట్లా చేస్తారంటే, ఆటలలో చదువులో ఎంత తేజంగా ఉండి చదువుకొని ఉంటే ఆటలలో కూడా ఉంటే ఆరోగ్యంగా బాగా ఉంటారని. ఇంకోటి అంటే గవర్నమెంట్ కూడా ఎవరైతే ప్లేయర్స్ ఉంటారో ప్లేయర్స్ కూడా సపరేట్ రిజర్వేషన్స్ కూడా ఉన్నాయి ఉద్యోగాలలో కూడా. ఇప్పుడు చూస్తున్నాం మనం కొంతమంది క్రికెటర్లు ఇది చేసినప్పుడు బ్యాంకులలో దాంట్లో ఉద్యోగాలు వస్తుంటాయి. మనము చదువు మీదనే కాకుండా ఈ యొక్క స్పోర్ట్స్లో కూడా ఒక ధ్యాస పెట్టి బాగా ఇది చేసుకుంటే ఆరోగ్యరీత్యా బాగా ఉంటాము. మనకు నేను చదువుకునేటప్పుడు నేను స్పోర్ట్స్లో ఉన్నామని చెప్పి పాలిటెక్నిక్లో నాకు స్పోర్ట్స్ మ్యాన్ కింద సీట్ ఇచ్చినారు అప్పుడు. అట్లా స్పోర్ట్స్ మ్యాన్గా ఉంటే మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. సార్ చెప్పినట్టు, రమేష్ బాబు సార్ చెప్పినట్టుగా మనకు మీరు క్రికెట్లో బాగా రాణించి మంచిగా ఇది చేస్తే గవర్నమెంట్ పెద్ద పెద్ద ఉద్యోగాలు కూడా రావచ్చు. కాబట్టి మీరు అందరూ సార్ చెప్పినట్టుగా మనకు ఆటల్లో కొన్ని సమస్యలు రావచ్చు. ఆ సమస్యలను మనం సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఇప్పుడు మనకు టీం ఎంపైర్ ఉంటాడు, ఎంపైర్ నిర్ణయానికి మనం కట్టుబడి ఉండాలి, అవతల కానీ ఇవతలు కానీ. ఆయన ఓకే అంటేనే ఓకే, దాని అందరూ కట్టుబడి ఉండి అట్లా ఏ ఒకటే మాట మీద ఉండి చేస్తే బాగుంటుంది. మన చలం గారు చెప్పినట్టు ఆయన ఇవన్నీ మనకు అందరికీ మీకు సదవకాశాలన్నీ కల్పిస్తున్నాడు. ఆయన ఎందుకు కల్పిస్తున్నాడంటే మన బేతంచెర్ల మండలం నుంచి కూడా ఒక క్రికెట్ టీం అనేది ఉంటే మన బేతంచెర్ల మండలానికి మనకు అందరికీ పేరు వస్తుంది. స్టేట్ లెవెల్లో దేశం లెవెల్లో వస్తే మనకు మంచిది కదా అనే ఉద్దేశంతో ఆయన ఇట్లాంటివన్నీ కల్పిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆయన యొక్క నమ్మకాన్ని కూడా మీరు వమ్ము చేయకుండా బాగా ప్లేయర్ క్రికెట్ ప్లేయర్స్ అంతా బాగా స్టడీ అయ్యి మన బేతంచెర్ల మండలం నుంచి కూడా ఒక టీంగా తయారు కావాలని కోరుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
ఇక్కడ విచ్చేసిన కళాకారులు, క్రీడ క్రీడాకారులందరికీ కూడా నా అభినందనలు. ఈరోజు సార్ చెప్పినట్టు ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యము అనేది ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇప్పుడు ఈ కాలంలో ప్రతి ఒక్కరూ క్రికెటే ఆడుతున్నారు. ఇది ఒకటే కాదు, క్రికెట్ ఒకటే కాదు, ఇంకా ఫుట్బాల్ ఉంది, వాలీబాల్ ఉంది, మిగతా గేమ్స్ కూడా చాలా ఉన్నాయి. యాక్చువల్ చెప్పాలంటే మన ఇండియన్ గేమ్ వచ్చేసి యాక్చువల్గా కబడ్డీ. ఆ కబడ్డీ అనేది ఎవరు ఆడడం లేదు. కబడ్డీనే నేషనల్ గేమ్ మన ఇండియాది, క్రికెట్ కాదు. సో కానీ క్రి కబడ్డీ అనేది నేర్చుకుంటే ఎంతో బాగుంటుంది. మీరు అది కూడా ఇంప్రూవ్ చేయాలని కోరుకుంటున్నా. ఎంతసేపు క్రికెట్ ఒకటే కాదు, ఫుట్బాల్ ఉంటుంది. ఫుట్బాల్ కానీ వాలీబాల్ కానీ ఇవి కూడా బాగా ఆడాలండి. అవి ఆడితేనే బాడీ చాలా యాక్టివ్నెస్ వస్తుంది. ఈవెన్ క్రికెట్ కన్నా క్రికెట్ ఒక చోట నిలబడతాడు, ఒక బాల్ కోసం పరిగెత్తాడు, ఒకటే పరిగెత్తాడు. కానీ వాలీబాల్ అట్లా కాదు, ఆరు ఏడు ఆరు మంది ఉంటే ఆరు మంది ఉరుకుతుంటారు. ఫుట్బాల్ అనుకోండి, పన్నె పదకొండు మంది ఉంటే పదకొండు మంది ఉరకాల, పరిగెత్తాల. అంతేగాని ఒకరు నిలబడుకొని మిగతా వాళ్ళంతా వేస్తుంటాడు, ఒకడు బాల్ వేస్తుంటాడు అనేది కాదు. యాక్చువల్ చెప్పాలంటే ఫుట్బాలు, వాలీబాల్ అంత క్రీడా స్ఫూర్తి ఈ క్రికెట్లో కూడా రాదు అని నేను అనుకుంటున్నా. క్రికెట్ అనేది నే ఇంటర్నేషనల్ గేమ్, అది అందరికీ ఓకే. కాకపోతే ఆరోగ్యం ఫిట్గా ఉండాలంటే కబడ్డీ కానీ ఫుట్బాల్ కానీ వాలీబాల్ కానీ ఆడండి, చాలా ఆరోగ్యంగా బాగుంటారని నేను ఆశిస్తున్నాను. ఇంకా ముందు ముందు కూడా ఈ ఆ గేములు కూడా ఆడతారని ఆశిస్తూ ఇంతటితో విరమిస్తున్నాను.